హలో గైస్, ఈరోజు హైదరాబాద్లో చాలా ప్రసిద్ధి చెందిన జూబ్లీ హిల్స్లో ఉన్న శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయానికి అయితే వెళ్తున్నాము అమ్మవారిని దర్శించుకోవడానికి. పెద్దమ్మ తల్లి టెంపుల్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఆషాఢ మాసంలో జరిగే బోనాలు. సో అప్పుడు అమ్మవారికి బోనం సమర్పించడం, పూజలు కానీ, అభిషేకాలు కానీ, ఊరేగింపులు కానీ అసలు ఎంత ఘనంగా ఉంటాయో మనకి చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. అయితే అమ్మవారి దర్శనం టైమింగ్స్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాకే. సో మేము ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యేసరికి టైం వన్ అయిపోయింది అనుకోకుండా. సో temple close chesaru. ఇంకా మళ్ళీ త్రీ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తామన్నారు. సో ఇంకా త్రీ వరకు వెయిట్ చేసాము. మెయిన్ టెంపుల్ లోపల అసలు కొబ్బరికాయలు కొట్టడానికి కానీ లేదంటే దీపాలు వెలిగించడానికి కానీ అసలు ఛాన్స్ ఇవ్వరండి. సో అంత నీట్గా మెయింటైన్ చేస్తారు లోపల. ఇంకా మనం కొబ్బరికాయలు కొట్టేది ఉంటే ఇక్కడ పక్కన చిన్న టెంపుల్ కనిపిస్తుంది కదా, ఫస్ట్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దాని తర్వాతకి మనం టెంపుల్ లోపలికి వెళ్ళాలి. టెంపుల్ లోపల మాత్రం అసలు కొబ్బరికాయ కొట్టడానికి ఛాన్సే ఉండదు. అమ్మవారిని దర్శించుకోవడానికి మెయిన్ టెంపుల్లోకి స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళిన రోజైతే క్రౌడ్ అంతగా లేదు. ఫ్రైడేస్ అండ్ వీకెండ్స్లో మాత్రం చాలా రష్ ఉంటుంది. అసలు క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు లైన్లో ఉన్న క్రౌడ్ని చూసి అరే ఇంతమంది పబ్లిక్ ఉన్నారని అస్సలు కంగారు పడకండి. యాక్చువల్గా మేము త్రీ అవర్స్ వెయిట్ చేసాం కదా, సో చాలా మంది ఇంకా దర్శనం కంప్లీట్ అవ్వక అలాగే ఉండిపోయాము. త్రీకి ఓపెన్ చేస్తామన్నారు కానీ త్రీ థర్టీ అయ్యిందండి. ఎందుకంటే జనవరి ఫస్ట్ మొత్తం అంతా డెకరేషన్ అవన్నీ చేస్తున్నారు, గుడి మొత్తం క్లీన్ చేయడం అదంతా చేస్తున్నారు, బంతిపూలతో డెకరేషన్ చేస్తున్నారు. అసలు ఎంత బాగుందో గుడిలో పీస్ఫుల్గా ఆ లుకింగ్, ఆ వైబ్స్ కానీ చాలా చాలా పీస్ఫుల్ అనిపించింది. అండ్ అది డెకరేషన్ చూడగానే అసలు మస్తు అనిపించింది చూడడానికి. ఇంకా అమ్మవారి దగ్గరికి రాగానే లైన్స్ దగ్గర పడగానే ఎప్పుడెప్పుడు అమ్మవారిని చూస్తామా అన్నట్టు అనిపించేది.
దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. అసలు అమ్మవారిని చూడగానే నాకైతే అలానే చూస్తూ ఉండాలనిపిస్తది. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి చూసిన టెన్ సెకండ్స్ అయినా కూడా అసలు చూడగానే అసలు ఏదో తెలియని వైబ్, చాలా సంతోషంగా అనిపిస్తది. చాలా పీస్ఫుల్గా అనిపిస్తది. చాలా మంది అమ్మవారికి కోరికను చెప్పుకొని మంచిగా ముడుపును కూడా కడతారు. ముడుపులను చాలా రకాలుగా కట్టొచ్చు. కొబ్బరికాయ ముడుపు కడతారు. సో ఒకవేళ కోరిక నెరవేరితే అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి మంచిగా దీపం వెలిగిస్తారు. చాలా మంది పూల ముడుపు కూడా కడతారు. సో చామంతి, బంతి పూలు అవన్నీ మాలలుగా సమర్పిస్తారు. ఇంకొంతమంది చీర ముడుపును కూడా కడతారండి. ఆ అమ్మవారికి కొత్త చీర, పసుపు, కుంకుమ, గాజులు అవి సమర్పిస్తారు. ఇంకొంతమంది వెండి గాజులు సమర్పిస్తారు. ఇంకొంతమంది అయితే నూనె దీపం, నెయ్యి దీపంతో పూజిస్తారు. ఇలా రకరకాలుగా ఉంటుందండి ఆ ముడుపు అనేది. అండ్ కొంతమంది అయితే కాలినడకన వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడ కొంచెం లోపలికి వస్తే నాగదేవత టెంపుల్ కూడా చిన్నగా ఉంటుంది. ఈ టెంపుల్ అనేది ఓన్లీ మార్నింగ్ టైం వరకేనండి, వన్ ఓ క్లాక్ వరకే ఉంటుంది. సో మేము వచ్చేసరికి ఇంకా గేట్ క్లోజ్, లాక్ వేసి పెట్టేశారు. సర్పదోషాలు ఉన్న వాళ్ళైతే ఇక్కడ స్పెషల్గా పూజలు చేయించుకుంటారండి. ఇంకా ఇంకా ప్రసాదం అయితే తీసేసుకున్నాను నేను. ఇంకా ఏదైనా ప్రసాదం ట్వంటీ రూపీస్. కాకపోతే ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్స్లో మంచిగా కంకణాలు కూడా వీళ్ళే ఇచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు కంకణాలు లోపల ఇవ్వట్లేదు, బయట తీసుకోవాలి. ఫైనల్గా దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. అమ్మవారిని చూడడమే ఒక పెద్ద అదృష్టం. సో మీరు కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలనుకుంటే వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో అలా ప్లాన్ చేసుకోండి. సో అప్పుడు అంత క్రౌడ్ ఉండదు, ప్రశాంతంగా మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఎక్కువ క్రౌడ్ ఉన్న రోజు వస్తే మాత్రం ఆ అమ్మవారిని మనం ఎక్కువసేపు చూడలేము, తొందర తొందరగా మనల్ని పంపించేస్తుంటారు. ఇలా మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం వీక్ డేస్లోనే ప్లాన్ చేసుకోవాలి. మనం అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న, అమ్మవారి ముందు ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నా ఏమనరు. సో మంచిగా దర్శనం చేసుకోవచ్చు. సో ఈ వీడియో ఎండ్ వరకు వచ్చేసిందండి. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.